వేసవి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ప్రజలు వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పొదిలిలో బీట్ the heat అనే కార్యక్రమంలో భాగంగా ప్రజలకు మజ్జిగ, ORS ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ప్రజలు బయటకు రాకుండా ఉంటే మంచిదని, ఒకవేళ రావాల్సి వస్తే తల మీద టోపీ గాని గొడుగు గాని వేసుకుని రావాలని కోరారు. ఎక్కువగా చల్లటి ప్రదేశాల్లో ఉండే విధంగా ప్రాధాన్యత ఇవ్వాలని, మజ్జిగ, మంచినీళ్లు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా స్థానిక నగర పంచాయతీ కార్యాలయం వద్ద నుండి పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, మున్సిపల్ సచివాలయాల సిబ్బంది, టీడీపీ నాయకులు ముల్లా ఖుదుస్, గునుపూడి భాస్కర్, కాటూరి నారాయణ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
మరి పొదిలి పురపాలక సంఘం సంబంధించి ఆ ఆఫీస్ సిబ్బందికి, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి సచివాలయం సిబ్బందికి, ఇతర ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్సులు మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇది యాక్చువల్గా మనకు 2 మంత్స్ నుంచి స్టార్ట్ అయింది. సెకండ్ అంటే ఎవ్రీ థర్డ్ వీక్ ఇది మనం ఒక స్లోగన్తో ఈ కార్యక్రమం చేపట్టమని చెప్పి మన ప్రభుత్వం ఆదేశించి ఉన్నారు. ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం వచ్చేసి బీట్ the heat అంటే ఆ వేడిని మనము దాన్ని అంటే వేడి నుంచి మనం కాపాడుకునేది ఎలాగా అనే దాని మీద కొన్ని పాయింట్స్ మన ప్రభుత్వం వారు మనకు తెలియజేశారు. అందులో భాగంగానే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, పశువులకి పల్లెటూరులో అయితే నీటితో ఏర్పాటు చేయాలి. అలాగే ఎక్కువ ఎండ తీవ్రత ఉండి వాళ్ళకు అదే దాన్ని ఎండబెట్ట కొట్టడం జరిగితే మాత్రం వాళ్ళకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి. చలివేంద్రాలు, తన మజ్జిగ కేంద్రాలు, పశువులకి మేత, తర్వాత వాటికి వాటర్ కూడా ఇవన్నీ ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వం వారు ఆదేశించున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.